Telugu script NPCI bank link status check కోసం మీరు మీ ఆధార్ బ్యాంక్ లింకింగ్ స్టేటస్ చెక్ చేయాలనుకుంటున్నారా? అయితే వెంటనే మీ మొబైల్ ఫోన్లో ఎన్పీసీఐ వెబ్సైట్ ఓపెన్ చేయండి, లేదా నేరుగా https://residentUIDAIGOVIN/bank-mapper అనే లింక్కి వెళ్ళండి. ఆ తర్వాత మీ ఆధార్ నంబర్ ఎంటర్ చేయాలి మరియు కింద చూపించిన క్యాప్చా కోడ్ను టైప్ చేయాలి. ఇప్పుడు సెండ్ ఓటీపీ పై క్లిక్ చేయండి. మీ ఆధార్తో లింక్ అయిన మొబైల్ నంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేస్తే మీ ఆధార్ ఏ బ్యాంక్లో లింక్ అయిందో వివరాలు స్క్రీన్పై చూపబడతాయి. గమనించాలి, ఈ సేవ ఉపయోగించాలంటే మీ ఆధార్కి మొబైల్ నంబర్ లింక్ అయి ఉండాలి మరియు ఆ నంబర్ యాక్టివ్గా ఉండి రీఛార్జ్ అయినట్లయితే మాత్రమే ఓటీపీ వస్తుంది. ఈ విధంగా మీరులో మీ ఆధార్ బ్యాంక్ సీడింగ్ స్టేటస్ను సులభంగా తెలుసుకోవచ్చు. ఇది ముఖ్యంగా AmmaVodi, వసతి దీవెన, స్కాలర్షిప్ లాంటి ప్రభుత్వ పథకాల కోసం అవసరమవుతుంది. ఇంకా ఇలాంటి ఉపయోగకరమైన వీడియోల కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.